మేము నా నామినేషన్ వేయడం జరిగింది. kcr గారు Sayanna గారి ఫ్యామిలీకి మళ్ళీ ఒక మమ్మల్ని నమ్మి మాకు టికెట్ ఇవ్వడం జరిగింది రెండోసారి. దానికి నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మార్నింగే మేము నాన్న ఆశీస్సులు తీసుకుంటూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ మాకు శ్రీనివాస్ యాదవ్ గారు ఆల్రెడీ ఉన్నారు. ఆయన ఆశీస్సులు తీసుకొని, ఇన్ఛార్జ్ గారి ఆశీస్సులు తీసుకొనేసి మేము బోర్డు మెంబర్స్, ముఖ్య కార్యకర్తలు అందరం వచ్చాము. వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అమ్మగారితో కానీ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. చాలా మంది ప్రజలు వచ్చారు. అందరిది చాలా మంచి స్పందన ఉంది. మేము ఈ పట్ల చూస్తే మేము ఎట్లన్నా మా విజయం తథ్యమని చెప్తున్నామని అనుకుంటున్నాం. చాలా బాగుందండి. మేము వెళ్ళి పొద్దున పాదయాత్రకు వెళ్ళినా కానీ, మేము వెళ్ళి కలవడానికి వెళ్ళినా కానీ చాలా మంచి స్పందన ఉంది. Sayanna కుటుంబంకి ఇచ్చినందుకు ఫస్ట్ థింగ్ వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు kcr గారు మాకు ఇచ్చినందుకు. అండ్ మేము ఈ బరిలో ఉండాలి అనేసి వాళ్ళందరూ ఆశించడం బట్టే నేను ఈ ధైర్యం చేసి ముందరికి వచ్చాను. ప్రజల వల్లనే వచ్చాను. సో అందరు హ్యాపీగా ఉన్నారు అండ్ వాళ్ళందరూ నా తోడుగా ఉన్నారు. అండ్ ఈ విజయానికి వాళ్ళే మెయిన్ కారణం.
అందరు బ్యాక్ రండి, గ్రూప్ ఫోటో వస్తుంది. అందరు బ్యాక్ వచ్చేయండి.
జై telangana.
ముందు జరగండి, క్యాండిడేట్ ముందుకు రండి ప్లీజ్. క్యాండిడేట్ ముందుకు రండి. క్యాండిడేట్ ఎవరున్నారు? మేడం ముందుకు రండి. మీరు పేరు చెప్పండి. ఆల్రెడీ రాసి మీతో 4 మెంబర్స్ అలా ఉంది. ఎవరెవరు వెళ్తున్నారు చెప్పండి. సెల్ ఫోన్ అలా, సెల్ ఫోన్ అలా లేదు. సెల్ ఫోన్ పెట్టేసి ఎవరెవరు వస్తున్నారు? 1+4. 1+4. మేడం ఇంకా సరే మేడం ముందుకు రండి. మేడం ఆపండి, ఆపండి.
ఫోన్ అలౌ లేదు.